ఇంటికి వెళ్ళి ఉంటారు.
ఇప్పుడు మనము బంగూర్ సిమెంట్ దగ్గరకు వచ్చాము. బంగూర్ సిమెంట్ వాళ్ళ గురించి, వాళ్ళ దగ్గర ఏమున్నాయి, ఎలా ఉన్నాయి, వారు ఏ విధంగా వాడతారు, వాళ్ళ దగ్గర ప్రొడక్ట్స్ ఏంటి, వారి మాటలను తెలుసుకుందాము. సార్, మీ పేరు చెప్పండి సార్.
సార్, నా పేరు రోషన్ రెడ్నం అండి. నేను ఇక్కడ బాంగర్ సిమెంట్కి టెక్నికల్ ఇన్ఛార్జ్ అనమాట. తెలంగాణ మొత్తం చూస్తాను. So VN Constructions and Interiors ప్రేక్షకులందరికీ ముఖ్యంగా స్వాగతం. సో మాది ఒక సిమెంట్ కంపెనీ అండి. సిమెంట్ కంపెనీతో పాటు మేము ఆర్ఎంసీ కూడా చేస్తాము, రెడీమిక్స్ కాంక్రీట్ చేస్తాము, ఏసీ బ్లాక్స్ చేస్తాము, అలాగే ఎలక్ట్రిసిటీ ప్రొడక్షన్ 1 గిగావాట్ ప్రొడక్షన్ కూడా చేస్తాం అనమాట. మాది ఇంచుమించు 45 year old.
నన్ను చూసి మాట్లాడండి, ఇబ్బంది.
Sir, yeah, okay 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 మళ్ళీ స్టార్ట్ చేయమంటారా?
నన్ను చూసి మాట్లాడండి. camera చూస్తే ఒకలా ఉంటుంది, మనిషిని చూసి మాట్లాడితే ఒకలా ఉంటుంది. ఏం పర్లేదు, చెప్పేసి ఎడిట్ చేసుకుంటాను.
సో నా పేరు రోషన్ అండి. నేను ఇక్కడ మొత్తం తెలంగాణకి టెక్నికల్ ఇన్ఛార్జ్ అనమాట. సో మా కంపెనీ పేరు వచ్చేసి శ్రీ సిమెంట్ లిమిటెడ్, మా బ్రాండ్ పేరు వచ్చేసి బాంగర్ సిమెంట్ లిమిటెడ్. సో బాంగర్ సిమెంట్లో చాలా మటుకు మేము సిమెంట్ ప్రొడక్ట్స్ అనేది ఇస్తూ ఉంటాము. అలాగే బాంగర్లో కూడా మేము ఆర్ఎంసీ కాంక్రీట్ కూడా మేము ప్రొడ్యూస్ చేస్తున్నాము. మాకు హైదరాబాద్లో ఇంచుమించు 4 ప్లాంట్స్ ఆర్ఎంసీ ప్లాంట్స్ ఉన్నాయి. ఇంకొక ప్లాంట్ కూడా 2 నెలల్లో రాబోతుంది. అలాగే ఏసీ బ్లాక్స్ అండ్ దాని తర్వాత మేము సిమెంట్కి సంబంధించిన మొత్తం గైడెన్స్ ఇస్తామన్నమాట. సో ఈ యొక్క బాంగర్ సిమెంట్ ప్రత్యేకత ఏంటంటే, మీరు సిమెంట్ కొనుగోలు చేస్తే సిమెంట్ వాడకం నుంచి దాంట్లో ఏ స్టేజెస్, కన్స్ట్రక్షన్ స్టేజెస్లో ఏ జాగ్రత్తలు తీసుకోవాలి, ఎలా మనం సిమెంట్ ఎంత ప్రొడక్టివ్గా వాడచ్చు, ఎంత ఎఫెక్టివ్గా వాడచ్చు అన్నది మనం క్లియర్ కట్ మన టెక్నికల్ స్టాఫ్ అనేది ఉంటుంది. ప్రతి డిస్ట్రిక్ట్లో ఒక్కొక్క స్టాఫ్ ఉంటారు అన్నమాట. వాళ్ళు వచ్చి మీకు కన్స్ట్రక్షన్ ప్రాక్టీసెస్ గురించి, ఆ క్వాంటిటీస్ క్యాలిక్యులేషన్ గురించి, ఆ ఖర్చుల గురించి మొత్తం ఎక్స్ప్లెయిన్ చేసి మాకు ఒక మొబైల్ వ్యాన్ అనేది ఉంటుంది. అలాగే మా దగ్గర ఎక్విప్మెంట్స్ ఉంటే ఇప్పుడు ఇక్కడ చూస్తున్నారు కదా, మేము ఎక్విప్మెంట్స్ పెట్టాము. వాటర్ టెస్టింగ్ నుంచి దాని తర్వాత మనకి టెంపరేచర్, కాంక్రీట్ టెంపరేచర్ కూడా టెస్ట్ చేయాలి. సో ఇలా కాంక్రీట్ టెంపరేచర్ టెస్ట్ చేస్తే మనకి అది కరెక్ట్గా సెట్టింగ్ అవుతుందా లేదా ఇవన్నీ చెక్ చేసి నాణ్యమైన కాంక్రీట్ తయారు చేసే బాధ్యత మేము తీసుకొని మీ సైట్స్కి వచ్చి అన్నీ ఎక్స్ప్లెయిన్ చేసి సిమెంట్ నాణ్యమైనదే కాదు, కాంక్రీట్ కూడా నాణ్యమైన కాంక్రీట్ తయారు చేసేలాగా మేము హెల్ప్ చేస్తాం.
ఓకే ఓకే, నెక్స్ట్ మన దగ్గర ఏం లేవు చూపించుకోవడానికి కస్టమర్కి
ఇది
ఐటమ్స్.
సో మన దగ్గర ఇది ఒక రీబౌండ్ హ్యామర్ అండ్ ఇన్స్ట్రుమెంట్ అండి. జనరల్గా రెండు టైప్స్ ఆఫ్ టెస్టింగ్స్ ఉంటాయి, డిస్ట్రక్టివ్, నాన్ డిస్ట్రక్టివ్ అని ఉంటుందండి. డిస్ట్రక్టివ్ అంటే ఒక క్యూబ్ తయారు చేస్తారు, క్యూబ్ తయారు చేసి సిటిఎం కంప్రెసివ్ టెస్టింగ్ మిషన్లో దాన్ని ప్రెస్ చేస్తే దాని యొక్క స్ట్రెంగ్త్ ఎంత వచ్చిందన్నది తెలుసుకోవచ్చు. కానీ అన్ని చోట్ల మనకి ఆ ఫెసిలిటీస్ ఉండకపోవచ్చు.
అవును,
సో కాంక్రీట్ వేసిన తర్వాత 7 డేస్కి కానీ 28 డేస్కి కానీ దాని స్ట్రెంగ్త్ చెక్ చేయడానికి ఈ రీబౌండ్ హ్యామర్ అనేది యూజ్ చేస్తాం అన్నమాట.
బేసికల్గా మనమైతే అప్పుడు క్యూబ్ టెస్ట్ చేసుకొని టెస్ట్ చేస్తాము. క్యూబ్ టెస్ట్ కాకుండా డైరెక్ట్ మనం వేసిన తర్వాత మనం చెక్ చేసుకోవచ్చు.
డైరెక్ట్ మనం స్ట్రెంగ్త్ చెక్ చేసుకోవచ్చు.
తర్వాత అంటే దీన్ని ఎక్కడెక్కడ వాడవచ్చు, అంటే ఏ విధంగా, అంటే ఏ ప్లేస్లో చెక్ చేసుకోవచ్చు, వాటి గురించి కూడా.
సో ఇందులో మనం ఇప్పుడు ఫౌండేషన్ వేసుకున్నాం అనుకోండి, ఫౌండేషన్లో వెళ్ళి చెక్ చేయొచ్చు, అంటే అది ఫిల్ చేయక ముందు. దాని తర్వాత దానికి కాలం ఒకటి డెవలప్ చేస్తారు, ప్లింత్ బీమ్ వేస్తారు, ప్లింత్ బీమ్ స్ట్రెంత్ చెక్ చేసుకోవచ్చు, కాలమ్స్ స్ట్రెంత్ చెక్ చేసుకోవచ్చు, స్లాబ్ యొక్క స్ట్రెంత్ చెక్ చేసుకోవచ్చు. ఏదైతే RCC works, reinforce cement concrete works ఉంటాయో అన్నిటికీ ఈ యొక్క రీబౌండ్ హ్యామర్ ఎక్విప్మెంట్ ఏదైతే ఉందో అక్కడ ఎంత స్ట్రెంత్ వచ్చింది అన్నది చెక్ చేసుకోవచ్చు అన్నమాట.
ఓకే, ఇప్పుడు ఇది బంగూరు వాళ్ళ సిమెంట్ వల్ల తయారు చేస్తున్నారా ఈ హ్యామర్ అనేది?
ఇది బాంగర్ సిమెంట్ తరఫున ఫ్రీ సర్వీస్ అండి ఇది.
Free service.
మీరు ఎప్పుడైతే బాంగర్ సిమెంట్ వాడతారో మా ఇంజనీర్కి కాల్ చేస్తే, లేకపోతే మా టోల్ ఫ్రీ నెంబర్ కాల్ చేసినా సరే మేము అక్కడ సైట్కి వచ్చి ఈ రీబౌండ్ హ్యామర్తో మీ కాంక్రీట్లో ఎంత స్ట్రెంత్ వచ్చింది అన్నది ఇమీడియట్గా టెస్ట్ చేసి చూపెడతాం.
ఓకే, ఒకవేళ కస్టమర్స్ మనం ఇచ్చిన రేషియో ప్రకారం వేసుకోలేకపోతే అప్పుడు స్ట్రెంత్ తగ్గుతుంది కదా, అప్పుడు మీరు ఇచ్చే సలహాలు ఏంటి?
సో మేమిచ్చే సలహా ఏంటంటే ఎప్పుడైతే ఆర్సీసీ వర్క్స్ ఉంటాయో, లైక్ కాలం కాస్టింగ్ కానీ, బీమ్ కాస్టింగ్ కానీ, స్లాబ్ కాస్టింగ్ కానీ, ఒక్క రోజు ముందైనా సరే మాకు ఇంటిమేషన్ ఇస్తే మా ఇంజనీర్ అక్కడికి వచ్చి అక్కడ మేస్త్రీలు ఏవైతే రేషియో వేస్తున్నారో, ఏదైతే 1:1.5:3 లేకపోతే ఏదైతే రేషియోస్ ఉంటాయో ఆ క్యాలిక్యులేషన్ మొత్తం వాళ్ళు అక్కడ ఉండి మొత్తం సర్వే చేసి లేదా అక్కడ కంట్రోల్ చేసి ఆ కాంక్రీట్లో మంచి స్ట్రెంత్ వచ్చేలాగా చేస్తారన్నమాట.
ఓకే, ఇప్పుడు మార్కెట్లో ఏంటంటే చాలా వరకు మన ఇప్పుడు యాజ్ ఏ ఇంజనీర్గా నన్ను ఎవరు పిలవట్లేదు, ఒక కంపెనీ రిప్రజెంటేటివ్గా మిమ్మల్ని ఎవరు పిలవట్లేదు. ఒక స్లాబ్ వేసుకోవాలంటే కానీ ఇంకా వేరే వేరే ఏదైనా వేసుకోవాలంటే ఎవరిని పిలవట్లేదు. వాళ్ళ ఓన్గా ఒక మేస్త్రిని పెట్టుకొని వర్క్ చేయించుకుంటున్నారు. అంటే వాళ్ళకి తెలియదు మనము మీరు ఎలా అంటే వాళ్ళకి ఏ విధంగా మీరు వాళ్ళ దగ్గర తీసుకెళ్తున్నారు, వాళ్ళకి మీరు ఏ విధంగా అవగాహన ఇస్తారు వాళ్ళకి పబ్లిక్ని. అంటే ఇప్పుడు అందరూ ఏంటంటే మేస్త్రిని మాత్రమే మేస్త్రిని మాత్రమే హైయర్ చేసుకొని వర్క్ చేసుకుంటున్నారు, లేదంటే బిల్డర్ ద్వారా త్రూ బిల్డర్ ద్వారా వెళ్తున్నారు. వాళ్ళకు ఎలాంటి నాలెడ్జ్ ఉండదు. అలా అన్నప్పుడు మీరు వాళ్ళ దగ్గరికి ఎలా రీచ్ అవుతున్నారు?
సో ఇప్పుడు మనకి ఏదైతే ఈ అవేర్నెస్ క్యాంపెయిన్స్ మేము కస్టమర్ గైడ్ క్యాంపెయిన్స్ అని పెడతాము, దాని తర్వాత కస్టమర్ టు కస్టమర్ మా ప్రతి ఎగ్జిక్యూటివ్ రోజుకి ఒక 10 సైట్స్ విజిట్ చేస్తారనమాట. అలా మంత్లీ వాళ్ళు 200 సైట్లు, 24 మంది తెలంగాణలో మొత్తం ఈ 24 సైట్లు 200 సైట్లు పర్ మంత్ విజిట్ చేస్తూ ఉండి వాళ్ళకి house to house, door to door మనం వెళ్ళి క్యాంపెయినింగ్ చేస్తున్న వల్ల కస్టమర్స్ చాలా మటుకు అవేర్నెస్ క్రియేట్ అయిందండి. కాకపోతే మా రిక్వెస్ట్ ఏంటంటే కస్టమర్స్ నుంచి ఎప్పుడైతే ఒక ఇల్లు కట్టుకుంటున్నామో లేదా ఏదైనా ఆర్సీసీ వర్క్స్ చేస్తున్నామో, ఏ సిమెంట్ కంపెనీ మీకు సర్వీస్ ఇవ్వగలుగుతుందో, లేకపోతే ఏ సిమెంట్ కంపెనీ కాల్ చేస్తే వాళ్ళ ఎగ్జిక్యూటివ్ రాగలుగుతారో ఆ సిమెంట్ని ఫస్ట్ ప్రిఫర్ చేసుకొని ఆ ఎగ్జిక్యూటివ్ని పిలిపించుకొని నాణ్యమైన కాంక్రీటింగ్ అనేది చేయించుకోవాలని మా రిక్వెస్ట్ మేము చేస్తున్నాం.
ఓకే, thank you అండి. నా ఉద్దేశం కూడా అదే ఉంది. ఎందుకంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఎవరు అనేది ప్రాపర్గా వర్క్ చేయించుకోవట్లేదు. క్వాలిటీ చాలా వరకు 90% క్వాలిటీ మిస్ చేసి కట్టుకుంటున్నారు. మీరు మంచి ఇన్ఫర్మేషన్ ఇచ్చారండి. Thank you.
Thank you very much sir.
In our case, fortunately.
ఇప్పుడు ఎంవైకే లిటరేట్ దగ్గరకు వచ్చాము. అయితే వీళ్ళు ఏ విధంగా ఏం చెప్తున్నారు అనే దాని గురించి, వీళ్ళ ప్రొడక్ట్స్ గురించి తెలుసుకుందాము. ఇప్పుడు వారి మాటలోనే విందాము. సార్, మీ పేరు, మీ company పేరు ఏంటి, ఎలాగా?
Sir, hi sir, myself Srinivas from MYK Laticrete Tile Adhesives and Epoxy Grouts. చెప్తాను sir, tile adhesives and epoxy grouts.
Full ఫ్రీగా నిలబండి, ఫ్రీగా నిలబండి, చెప్పండి.
Okay sir, my products are tile and stone complete solutions in epoxy grouts and tile adhesives. If various our tile size is increased, our adhesive size also increased. And epoxy grouts 2 component and 3 component.
మీరు teluguలోనే చెప్పొచ్చు, teluguలోనే చెప్పొచ్చు, ఇబ్బంది లేదు.
2 component 3 component రెండు ఉంటాయి. మన టైల్ సైజ్ పెరిగే కొద్దీ ఏంటంటే మన అడెసివ్ రేంజ్ కూడా పెరుగుతూ ఉంటుంది. We are the MYK Laticrete, we are the number 1 leader brand in India.
Okay,
Okay, we have 3 component epoxy and we have 2 component epoxy and speciality adhesive. This is for a TV unit, kitchen platforms, TV unit and plywood boards, metal sheets.
ఎక్కడ వాడతారు అవన్నీ?
పైన మనం టైల్స్ వేసుకోవాలన్నా కానీ దేనికైనా కానీ. ఇది వచ్చేసి మన టైల్ అండ్ టైల్, ప్లస్ ఇది వచ్చేసి మన ఎలివేషన్ టైల్స్కి, ప్లస్ లిఫ్ట్ దగ్గర వేసే గ్రనైట్కి కానీ, ప్లస్ ఇది వచ్చేసి హై రైజ్ బిల్డింగ్స్ పైన ఎలివేషన్ ఉంటుంది కదా అక్కడ చేసుకోవడానికి, ప్లస్ ఇటాలియన్ మార్బుల్స్కి కానీ గ్రనైట్స్కి కానీ ఆ టైల్ అడెసివ్. ఇది వచ్చేసి cement additive.
Cement additive.
Cement additive means ఏంటంటే ఎకనామికల్ టైల్ అడెసివ్. ప్రతి ఒక్కరు మన అడెసివ్ని బేర్ చేయలేరు. వాళ్ళకి ఏంటంటే ఎకనామికల్ ప్రైస్లో మనం ఇది ఇస్తున్నాం సూపర్ సెట్.
ఓకే
ఇది 50 kg మన ఏదైతే బ్యాగ్ ఉంటుందో కళాయి కలిపేది ఉంటుంది కదా, దాంట్లో మిక్స్ చేయడానికి సార్.
ఓకే, నేను ఎక్కడ వాడతారు, ఏ విధంగా వాడతారు చెప్తారా అవన్నీ?
ఆ tile laying sir, floor purpose.
లేయింగ్స్లోనే, Floor purpose మాత్రమే.
These all are floor and wall purpose.
Okay,
ఇది ఎపాక్సీ వచ్చేసి మనం ఫ్లోర్కి వాల్కి దేనికైనా యూజ్ చేసుకోవచ్చు.
అంటే ఇప్పుడు దీంట్లో ఏదైనా మిక్స్ చేసుకోవాలన్నా లేదంటే
లేదు లేదు, ఇదే మనం సిమెంట్లో మిక్స్ చేయాలి.
ఇదే
సిమెంట్ 50 కేజీల బస్తా వాళ్ళు టైల్ వేసేవాళ్ళు 50 kg కలుపుతారు కదా, దాంట్లో ఇది మనం మిక్స్ చేసుకునేదాన్ని సిమెంట్కి స్ట్రెంత్ ఇస్తుంది ఇది.
సిమెంట్ స్ట్రెంత్ ఇస్తుంది. లైక్ అంటే ఇప్పుడు వేరే కంపెనీలో SBR అలా ఉన్నాయి, వాటి పర్పస్ ఉంటారు.
అది వేరు సార్, అదే వచ్చేసి వాటర్ ప్రూఫింగ్. అది ఇది వచ్చేసి టైల్ అడెసివ్ అంటే టైల్కి ఏంటంటే స్ట్రెంత్ ఇస్తుంది, సెల్ఫ్ క్యూరింగ్ అన్నట్టు.
అడెసివ్ అంటే స్ట్రెంత్ రావడానికి, సిమెంట్కి స్ట్రెంత్ వచ్చేసి grip.
ఆ సిమెంట్కి స్ట్రెంత్ వచ్చేసి ఇది ఇస్తుంది అన్నట్టు టైల్స్ వేయడానికి.
Okay okay
మీరు ఏంటంటే వాటర్ ప్రూఫింగ్ కూడా ఉంటుంది, కానీ ఇది వచ్చేసి టైల్ మన గ్రిప్పింగ్ ఇస్తూ ఉంటుంది అన్నట్టు.
okay okay
next వచ్చేసి we are launched newly let epoxy. ఇది వచ్చేసి sir like epoxy adhesive, stone to stone కానీ, మన స్టోన్ టు ఏదంటారు కిచెన్ దగ్గర పట్టీలు కానీ, గ్రనైట్ పట్టీలు కానీ, డిజైన్ డిజైన్ పట్టీలు స్టిక్ చేయడానికి మనకి ఇది యూజ్ చేస్తారు అన్నట్టు.
okay okay okay
Stone to stone any substrate ఎక్కడైనా యూజ్ చేసుకోవచ్చు ఇది.
ఓకే, ఇదండి.
ఇంకో సార్ ఇదే ఫాస్ట్ అండ్ స్లో ఉంటుంది దీంట్లోనే.
ఓకే,
ఫాస్ట్ ఇదేమో స్లో, ఇదేమో fast, with in 5 minutes set అవుతుంది ఇది. ఇదేమో 30 minutesలో సెట్ అవుతూ ఉంటుంది అలా సార్.
30 minutes అవుతుంది. ఓకే,
నెక్స్ట్ వచ్చేసి మనకు ఆర్మెంట్ ఉంటుంది, వాటర్ ప్రూఫింగ్.
మైక్ కాల్ చేయండి.
ఓకే
మన పైన రూఫ్ గార్డ్ కూడా ఉంటుంది కదా సార్, మన terrace, open terrace, wash areas, toilets ఎక్కడైనా మనం దీన్ని యూజ్ చేసుకోవచ్చు.
sir.
ఇప్పుడు మనకు టైల్స్ ఉన్నాయి. ఇప్పుడు మీరు వాటర్ ప్రూఫింగ్ పెట్టారు కదా, ఈ water proofing అనేది ఓన్లీ ఫ్లోరింగ్స్ వరకేనా లేదంటే సారీ బాత్రూమ్ వరకేనా, మిగతా వేరే వేరే పర్పస్ వాడు?
Sir first లేదు సార్, బాత్రూమ్స్ అనేది లేదు. మనకు ఇంటీరియర్ మొత్తం ఎక్కడైనా బాల్కనీస్ కానీ, టెర్రస్ కానీ, ప్లస్ బాత్రూమ్స్ కానీ, ఇంటీరియర్ కింద గ్రౌండ్స్ కానీ, వాటర్ ట్యాంక్స్ కానీ ఎక్కడైనా మనం వాటరింగ్ చేయించుకోవచ్చు అండి.
ఓకే.
అట్లేం లేదు. మన దగ్గర చాలా యూజ్ ఆఫ్ ప్రొడక్ట్స్ ఉన్నాయి. యూజ్ ఆఫ్ ప్రొడక్ట్స్ అంటే ఆల్మోస్ట్ మనకి టెర్రస్లో చాలా అంటే ప్రాబ్లం ఏంటంటే ఫస్ట్ కొత్త స్లాబ్ అయింది అనుకోండి, నీట్గా క్లీన్ చేసేసుకొని ఇది ఏంటంటే రైట్ కోట్ అని ఉంటుంది, సారీ లాటెక్స్ 45. ఇది లాటెక్స్ 45 అండి. ఇది ఏంటంటే ఫస్ట్ హార్డ్, ఇది 1 లీటర్ లిక్విడ్కి 2 kg normal cement కలిపేసేసుకొని చూడండి, ఇది లాటెక్స్ 45. ఇది కాకుండా దీంట్లో 3 టైప్స్ ఉంటాయి, SBR, bond latex, bond SBR, 3 types రకాలు ఉంటాయి. కస్టమర్ చాయిస్ అంటే మనకి ఎకనామికల్ కావాలంటే కూడా SBR, ఇది SBR అండి, ఇది SBR,
Okay, SBR based.
SBR
SBR based అంటే మనం ఈ సిమెంట్ బేస్డ్ మిక్సింగ్ కదా, కాంక్రీట్లో మనం మిక్స్ చేస్తాం కదా, ఆ టైప్ ఆఫ్ బేస్డ్ కదా.
cement also. 3 దీంట్లో మూడిట్లలో కంపల్సరీగా సిమెంట్ కలపాల్సిందేనండి. ఇది 3 కలిపేసిన తర్వాత 1 లీటర్ లిక్విడ్కి 2 kg cement కలిపేసేసుకొని హార్డ్నర్ బేస్ అంటే హార్డ్కి వర్టికల్గా హారిజాంటల్ వర్టికల్ 2 కోటింగ్ కొట్టేస్తారు.
ఓకే.
దాని తర్వాత రైట్ కోట్ అని చెప్పనేసి ఇదండి రైట్ కోట్. ఇది ఎట్లా అంటే మనకు 200 మైక్రాన్ లేయింగ్స్ వస్తుంది. ప్లస్ చాలా వరకు కూడా వైట్ ప్యూర్ మనకి ఎండ కూడా మనకు కొంచెం 10 డిగ్రీస్ వరకు కూడా రేడియేషన్ కూడా తగ్గుతుందంట.
Okay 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 అండి.
ప్లస్ ఇది ఎలాస్టో కోట్ అండి.
ఇది
ఇది NS65 అంటే మనకు పారాబిట్ వాల్స్ గలతలు పెట్టడానికి, నాన్ సింక్ గ్రౌట్, ఇప్పుడు ఎక్కడైనా హోల్స్ మన మదర్ స్లాబ్ హోల్స్ వేస్తారా అందులో వాడడానికి కూడా వాడతారు ఇది.
యాంకర్ ఫాస్టింగ్ దానికోసం గ్రౌట్ టైప్లో, గ్రౌట్ టైప్.
దాంట్లో ఎట్లా అంటే గ్రౌట్ టైప్ ఇది. మనకి వాటర్ అనేది సింక్ అంటే జస్ట్ అబ్జర్వేషన్ చేసుకోదు వాటర్ అనేది. ఇది ఎలాస్టో కోట్ అండి.
ఓకే.
ఎలాస్టో కోట్ అంటే మనకి వాల్స్కి వాడడానికి. ఇప్పుడు వేరే వేరే బ్రాండ్స్లలో డైరెక్ట్ ఇదండి. ఇది మీకు ఎలాస్టో కోట్ అవుపిస్తుంది కదా, ఇది దీని పర్పస్ వాల్స్కి వేసుకోవడానికి అండి.
ఓకే. దాని పర్పస్ ఏంటండి?
ఇంటీరియర్ ఎక్స్టీరియర్ పుట్టి మీద వేసుకోవచ్చు డైరెక్ట్.
అంటే పుట్టి టైప్లోనా?
లేదు సార్, పుట్టి వేస్తారు కదా, పుట్టి వేసిన తర్వాత బిఫోర్ పుట్టి వేసిన తర్వాత అయినా వేసుకోవచ్చు, పుట్టి వేయకముందని వేసుకోవచ్చు, No problem.
అవును, బిఫోర్ పుట్టికి ముందు పుట్టి వేసుకోవచ్చు. Okay
interior లోపల అయినా వేసుకోవచ్చు, బయట అయినా వేసుకోవచ్చు.
ఓకే.
ఇది 110 వరకు కూడా మనకి ఏంటంటే మైక్రాన్స్ లేయింగ్ వస్తుంది. అంటే వాటర్ పడ్డా కూడా జారిపోతాయి, అంటే వాటర్ అనేది లోపలికి అబ్జర్వేషన్ చేసి చాలా వరకు కొన్ని ఏరియాలలో నిమ్మ వస్తుందండి. పరంగా ఎట్లా అంటే మన నిమ్మ వస్తుంది, నిమ్మ వచ్చిన తర్వాత అటువంటి ప్రాబ్లమ్స్ ఏంటంటే ఇది వేస్తే మనకు అటువంటి ప్రాబ్లమ్స్ ఏమి ఉండవు.
ఓకే.
ప్రాబ్లమ్ ఫేస్ చేసిందంటే ఏషియన్లో కానీ వారు వేరే వేరే బ్రాంచ్ వాడతారు. వేసిన తర్వాత కూడా మనకి సార్ ఓకే సార్, అంటే వేరే బ్రాంచ్ వాడుతూ ఉంటారు కాబట్టి ఆ బ్రాండ్స్ వాడేటప్పుడు ఏంటంటే చాలా వరకు కొంచెం నిమ్ము వస్తుందండి, మాకు చాలా ప్రాబ్లమ్స్ ఉంటాయని చెప్పి అంటారు.
బ్రాండ్స్ వదిలే, అదర్ బ్రాండ్స్ అనేది.
అట్లా అంటే మనకి ఇది వాడొచ్చు అండి. ఇది అట్లా వేసుకోవచ్చు, చాలా వరకు వర్తబుల్. ఇది టిల్టబుల్ అండి, వైట్ వస్తుంది, టిల్ట్ కూడా కొట్టించుకోవచ్చు. 3 కలర్స్ అవైలబుల్ ఉంటాయి దీంట్లో.
Okay okay.
ఇది పియు అండి. ఇది మనకి air PU అంటే ఇది cracks, walls cracks ఉంటుంది చూసారా, దాంట్లో కూడా పెట్టుకోవచ్చు.
PU sealant. Okay
ఇది Terrace క్రాక్స్లో పెట్టవచ్చు,
okay. అంటే మనకు మేజర్గా క్రాక్స్ వచ్చినప్పుడు పియూ సీలెంట్ పెట్టేసుకొని దాన్ని చేసుకొని చేసుకోవచ్చు.
పెట్టేసుకొని చేసుకోవచ్చు వాల్స్కి. అది ఇదేమో అపాక్సీ ఐజీ అంటారు దీన్ని.
అదే ఎపాక్సీ.
అపాక్సీ ఐజీ అంటే మనకి మదర్ స్లాబ్స్ కానీ ఇప్పుడు టెర్రస్ మీద క్రాక్స్ ఉంటాయి చూడండి, వాటర్ కిందకి వస్తున్నాయి మాకు ప్రాబ్లమ్స్ ఉన్నాయని చెప్పినప్పుడు ఇది హార్డ్నర్ బేస్ రెండు కలిపేసేసుకుని దాంట్లో వేసుకోవచ్చు.
ఓకే ఓకే ఓకే
ఇందులో చాలా ప్రోడక్ట్స్ ఉన్నాయండి. మీరు వీసా అంటే రిక్వైర్మెంట్ ఇన్ అటు ప్రాబ్లమ్స్ ఏమున్నాయి, సైడ్ ప్రాబ్లమ్స్ ఏమున్నాయి దాన్ని బట్టి మనం ప్రొడక్ట్స్ సైజ్ చేస్తాం.
చేసుకోవచ్చు. ఓకే.
అంటే జస్ట్ శాంపిల్స్ పెట్టినాయి.
ఇప్పుడు మనకు సర్వీస్ ఎట్లా ఇస్తారండి మీరు? ఎక్కడెక్కడ అంటే ఎక్కడ సర్వీస్ ఇస్తారు?
అండ్ మన దగ్గర
ఓన్లీ హైదరాబాద్లోనే ఇస్తారా, హైదరాబాద్ అవుటర్స్ కూడా ఇస్తారా?
లేదండి, అంటే మనకు ఓవరాల్ తెలంగాణలో ఉన్న సర్వీస్ అక్కడ కూడా ఇస్తారు.
ఓకే, ఓన్లీ తెలంగాణలోనే.
మనకు తెలంగాణ వరకు, ఆంధ్ర వరకు అంటే అక్కడ వేరే అక్కడ వాళ్ళ ఎంప్లాయీస్ ఉంటారు, అక్కడ వేరే ఎంప్లాయీస్ ఉంటారు, అక్కడ వాళ్ళు చేస్తారు, చేస్తారు అక్కడ.
ఆంధ్ర మనకు వేరే బ్రాంచెస్ ఉన్నాయి. ఓకే, కానీ బట్ అక్కడ కూడా ఇస్తారు, వేరే ఎంప్లాయీస్ ఉన్నాయి, అక్కడ కూడా ఇస్తారు. అంటే మన ఎంవైకే కంపెనీ కానీ వేరే అక్కడ కూడా ఇచ్చేస్తారు సర్వీస్ అనేది అక్కడ కూడా ఉంటుంది.
అవునవును అవునవును
అంటే మన టోటల్గా ఆల్ ఓవర్ ఇండియా ఉంటుందా, లేదంటే ఓన్లీ ఇప్పుడు telugu స్టేట్స్ వరకు?
ఉంది. ఇండియా మొత్తం ఉందండి.
ఆల్ ఓవర్ ఇండియా ఉంది.
ఇండియా ఉంది, ఇండియా మొత్తం ఉంది.
ఓకే.
మనకి
ఇప్పుడు మనకి వాటర్ ప్రూఫ్ చేసుకుంటారు కదా, అదర్ బ్రాండ్స్కి మీకు ప్రైస్ వేరియేషన్ ఏమంటుందా?
ప్రైస్ కూడా రీజనబుల్ ప్రైజెస్ అండి. మన క్వాంటిటీ కూడా చాలా, అంటే ఇప్పుడు మనకి చాలా వరకు లెంతింగ్స్ అంటే మనకి ఎక్కువ, మనకు చాలా మంది ఏంటంటే వాళ్ళకి ఒక బకెట్ మన ఎస్ఎఫ్టీలో కూడా కవరింగ్ ఎక్కువ వస్తుంది. ఒక బకెట్ మన 1000 SFT cover అవుతుంది. వేరే వేరే బ్రాండ్స్ అయితే ఎంత కవర్ అవుతుందో 600 700 అట్లా కవర్ అయిపోతుంది.
ఓకే,
అట్లా దానివల్ల మన ప్రైజెస్ కూడా మనకి రీజనబుల్ ప్రైస్ ఉంటుంది ఉంటుందండి.
ఎంత ఉండొచ్చు ప్రైస్ వేరియేషన్? అదే తక్కువ ఉంటుందా లేదంటే
500 to 1000 వరకు ఉంటుందండి మ్యాక్సిమం.
ఎంతండి పర్సంటేజ్ చెప్పండి.
500 రూపీస్ నుంచి పర్సెంట్ అంటే ఉంటుంది ఒక 20%, 10 to 10 20% వరకు ఉంటుందండి ప్రైస్ వేరియేషన్.
10% okay, 10 to 20% ఉంటుంది. ఓకే ఓకేనండి, thank you అండి.
మనం సెల్లార్ కూడా చేయవచ్చు, చాలా ప్రొడక్ట్స్ ఉన్నాయి ఇందులో. జస్ట్ మన కస్టమర్ రిక్వైర్మెంట్ అక్కడ ప్రాబ్లం ఏంటిదని బట్టి మనం మెటీరియల్ సైజ్ చేస్తాం మనం.
Okay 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 thank you అండి.
Okay, thank you అండి.
ఇప్పుడు మనము ఎంఎస్ లైఫ్ స్టీల్ దగ్గరికి వచ్చాము. వీరు మన స్పాన్సర్ కూడా. మాకు వచ్చేసి మహబూబ్నగర్లోని కొనగంటి స్టీల్ విజయభాస్కర్ రెడ్డి గారు ఈ ఎంఎస్ లైఫ్ తరపు నుంచి మాకు స్పాన్సర్ చేశారు. ఈ ఎంఎస్ లైఫ్ స్టీల్ గురించి కూడా వారి మాటలో తెలుసుకుందాము. వారు ఏమంటున్నారు, ఆ స్టీల్ గురించి ఏంటి అనే దాని గురించి కూడా. మీ పేరు, మీరు ఎక్కడి నుంచి?
హాయ్ సార్, నా పేరు రామన్ రాజేష్, ఎంఎస్ అగర్వాల్ గ్రూప్ నుంచి. మనం ఈరోజు ఎంఎస్ లైఫ్ కోసం అండ్ ఏఎఫ్ఆర్ రెండు బ్రాండ్ కోసం మన ప్రమోషన్ చేస్తున్నాము.
ఓకే
అయితే ఇవాళ స్పెషల్ ఏంటంటే మీకు మ్యానుఫ్యాక్చరింగ్ ప్రాసెస్ స్టీల్ అన్నది ఇప్పటి వరకు ఎవరు చెప్పరు ప్రాపర్గా.
ఓకే
ఆ ప్రాసెస్ అన్నది ముందర పెట్టిన మీకు రా మెటీరియల్స్ ఇక్కడ ఉంది, మీ కళ్ళ ముందర ఉంది. ఫస్ట్ మీది iron ore sir, iron ore, ఇది కోల్, లైమ్ స్టోన్, ఇది స్పాంజ్ ఐరన్.
okay
ఈ స్పాంజ్ ఐరన్ తర్వాత బిల్లెట్స్ పెద్దగా ఉంటాయి కాబట్టి తీసుకురాలేదు.
ఓకే
ఇక్కడ టీఎంటీ ఫినిషింగ్ ఇట్లా టీఎంటీగా వచ్చేస్తుంది. ఇది బ్యాక్వర్డ్ ఇంటిగ్రేషన్. ఈ బ్యాక్వర్డ్ ఇంటిగ్రేషన్ ప్రాసెస్లో ఏంటంటే ఈ మూడు మెటల్ నుంచి మీకు నెక్స్ట్ లెవెల్ వచ్చేది స్పాంజ్ ఐరన్. ఈ స్పాంజ్ ఐరన్ నెక్స్ట్ మెల్టింగ్ చేసేసి మీకు కెమికల్ అనలైజ్ మొత్తం ప్రాపర్గా చేసిన తర్వాత బిల్లెట్గా కాస్ట్ అవుతుంది. అదే బిల్లెట్ టెంపరేచర్ 1500 డిగ్రీ ఉన్నప్పుడు మీకు లిక్విడ్ స్టీల్గా ఉంటుంది. ఆ లిక్విడ్ స్టీల్ నుంచి మీకు బిల్లెట్ కన్వర్ట్ కావాలన్నా 1050 డిగ్రీ 800 డిగ్రీకి వస్తుంది. సో ఆ టెంపరేచర్ రెడ్యూస్ అవుతూ సాలిడ్ మెటల్ వస్తుంది. సాలిడ్ మెటల్ అట్లా మీకు నెక్స్ట్ కంటిన్యూ కాస్టింగ్ వెళ్ళిపోతుంది. కంటిన్యూ కాస్టింగ్ వెళ్ళినప్పుడు మనకు కావాల్సిన TMT like 8 to 32 mm మనకు ఏదైతే ఉందో డయాస్, ఆ డయా ప్రకారం మనకు కంటిన్యూ కాస్టింగ్ వెళ్ళిపోతుంది. దాదాపు 19 పాసింగ్ ఉంటుంది. ఆ పాసింగ్లో మీకు అయిన తర్వాత మీకు కావాల్సిన డయా వచ్చేస్తుంది. నెక్స్ట్ లెవెల్లో ఏముంటుందండి మీకు brand embossing like rib patterns, brand, grade, manufacturing code, ఇదంతా కంప్లీట్గా మీకు నెక్స్ట్ లెవెల్లో వచ్చేస్తుంది. ఈ ప్రాసెస్ అయిన తర్వాత నెక్స్ట్ క్యూఎస్టీ ప్రాసెస్, మనకు క్వించింగ్ అంటాం కదా. సో అవుటర్ సర్ఫేస్ వచ్చేసి మనకు మార్టన్ సైట్. ఈ మార్టన్ సైట్ ఫామ్ అయ్యేది ఇక్కడ TMT thermo mechanical treated bars అని అంటున్నాం కదా.
ఇప్పుడు మనకు ఒక చిన్న వేరే అండి.
సరే,
ఇప్పుడు టీఎంటీ బార్స్ అవి ఏ మెటీరియల్ తోటి వాడతారో, మనం ఏం మెటీరియల్ వాడతాం, టాటా వాళ్ళు ఏం వాడతాం, సేమా మెటీరియల్?
అదర్ దన్ ఒక బ్రాండ్ గురించి మనకు కమెంట్ చేయొద్దు.
ఓకే, అంటే యాక్చువల్గా కంపారిజన్ ఒక
జనరల్లీ మీకు చెప్తాను, primary section and secondary section 2 sections ఉంది. ప్రైమరీ మీన్స్ నేను చెప్పే ప్రాసెస్ ఇది ఐరన్ మట్టి. సో ఐరన్ మట్టిలో మీకు దాదాపు 70 to 80% ఇందులో ఐరన్ ఉంది. సో అదర్ దన్ మీకు వేస్ట్ ఇంప్యూరిటీస్ ఉంది. ఈ ఇంప్యూరిటీస్ని రిమూవ్ చేయాలంటే ఈ సాలిడ్ వచ్చేసి కంప్లీట్ మెల్ట్ అవ్వాలంటే మీకు దాదాపు 1500 డిగ్రీస్ నుంచి 1600 వరకు మనకు హీట్ చేయాలి.
మెల్ట్ చేయాలి.
హీటింగ్ ప్రాసెస్లో మీకు మెల్ట్ అవుతుంది. మెల్ట్ అయిన తర్వాత ఈ స్లాగ్ బయటకు రిమూవ్ అవ్వడానికి బొగ్గు అన్నది సారీ లైమ్ స్టోన్ ఉంటుంది. లైమ్ స్టోన్ తర్వాత మీకు బొగ్గు అన్నది మీకు ఫ్యూల్, లైక్ ఫ్యూల్ మీకు టెంపరేచర్ న్యూట్రల్గా మెయింటైన్ చేస్తుంటారు. సో ఈ ప్రాసెస్లో మీకు ఇంప్యూరిటీస్ బయటకు వచ్చేస్తే అదే స్లాగ్ అంటున్నాం. ఈరోజు సిమెంట్లో పిఎస్సి సిమెంట్లో మనం వాడుతున్న స్లాగ్ ఏదైతే ఉందో సో ఆ వేస్ట్ అనేది ఇందులో నుంచి వచ్చింది అది. సో నెక్స్ట్ మీకు ప్యూర్ సాలిడ్గా మీకు స్పాంజ్ ఐరన్ వచ్చేస్తుంది. ఇది ఎందుకు స్పాంజ్ ఐరన్ అంటున్నాం అంటే లైక్ ఇందులో వాయిడ్స్ ఎక్కువ ఉంది. సో వాయిడ్స్ ఎక్కువ ఉండడం వల్ల వెయిట్ కూడా మీకు తక్కువ ఉంది చూడండి స్పాంజ్ ఐరన్. ఈ స్పాంజ్ ఐరన్లో మీకు కెమికల్ కాంపోజిషన్ కూడా మనకి లిమిటేషన్ లోపల రాదు, ఎక్సెస్ ఉంటుంది. మన లిమిటేషన్ లోపల రావాలంటే ఇది కూడా ఫర్నాస్లో మెల్టింగ్ ఫర్నాస్లో మెల్ట్ అయిన తర్వాత లిక్విడ్ స్టీల్కి వచ్చేస్తుంది. లిక్విడ్ కండిషన్లో లాలీపాప్ లాగా తీస్తారు, చిన్న లాలీపాప్ లాగా తీస్తారు. తీసుకొచ్చి కెమికల్ అనలైజ్ చేస్తారు. మనకు కావాల్సిన లిమిటేషన్ ఉందా లేదా, లేదన్నప్పుడు అలాయిస్ యాడ్ చేస్తారు. అలాయిస్ యాడ్ చేస్తూ ఆ లిమిటేషన్ కంట్రోల్ చేస్తుంటారు. ఇదంతా ఆటోమేటెడ్ ఉంటుంది కంప్లీట్గా. సో ఈ ప్రాసెస్ అయ్యి మీకు మనకు కావాల్సిన లిమిటేషన్ కెమికల్ వచ్చిందంటే నెక్స్ట్ లెవెల్కి వెళ్తుంది. సో ప్యూర్ సాలిడ్ వస్తుంది. ప్యూర్ సాలిడ్ నుంచి నెక్స్ట్ బిల్లెట్, బిల్లెట్ నుంచి రోలింగ్, రోలింగ్ నుంచి బ్రాండ్ ఎంబోసింగ్, బ్రాండ్ ఎంబోసింగ్ వచ్చి మీకు క్యూఎస్టీ, టిఎంటీ అంటున్నాం కదా, TMT thermo mechanical treated bars అంటున్నాం.
బారు.
ఆ టిఎంటీ ఫుల్ ఫామ్ అందరికీ తెలుసు కానీ ప్రాసెస్ ఎవరికి తెలియదు. ఆ ప్రాసెస్ ఏంటంటే జస్ట్ లైక్ మీకు స్టీల్ కూలింగ్ ప్రాసెస్. ఆ కూలింగ్ ప్రాసెస్లో
ఇప్పుడు మనకు కస్టమర్ అడుగుతాడు కదా, మేము ఇప్పుడు అన్ని బ్రాండ్స్ ఉన్నాయి సరే ఎంఎస్ లైఫ్ వాడడానికి ఒక కండిషన్ అనే దానికి కంపారిజన్ అడిగిన అంతే. నేను టీఎంటీ ఉంది, టాటా ఉంది, ఇంకా ఏవేవో ఉంది కదా, మీ ప్రాసెస్ ఏంది ఇది?
మా ప్రాసెస్ ఇది సార్.
అదే దాన్ని అడుగుతున్నా అంతే.
అదర్ ప్రాసెస్ సింపుల్ సింపుల్ ఏంటంటే automobile scraps, any type of scraps, industrial scraps.
ఇక మన అంతే అంతే అదే అంటారు స్క్రాప్ వాడడం ఏంటో ఇది ఏందో మనకు ఎక్స్ప్లెయినింగ్ కోసం.
ఈ 550 ప్లస్ 600 ప్లస్ ఉంది కదా డి, అంటే డిఫరెంట్ ఏంటి దాని దీనికి మళ్ళీ?
మీకు గ్రేడ్స్ లైక్ సిమెంట్లో 33, 43, 53.
అంటే ఇప్పుడు ఒక ఓన్లీ ఎంఎస్ లైఫ్లో ఉంది 600 ప్లస్, టాటాలో జేఎస్డబ్ల్యూ లేదు, ఏది కూడా లేదు.
Yes,
అంటే దాని దీనికి ఏం చెప్పగలుగుతారు?
అదర్ బ్రాండ్స్ వాళ్ళ దగ్గర కూడా ఉంది, మీకు రీటైల్ సెగ్మెంట్లో లేదు అంతే. సో మీకు స్పెషల్గా
ఎందులో ఉంది?
బేసికల్లీ దీంట్లో వచ్చేసి 700 కూడా ఇచ్చారు.
కావాలంటే
దీంట్లో
అదే అదే ఇచ్చారు
అవునా?
సార్ మీకు
మరి.
700 ఇచ్చారు. టాటా వాళ్ళకి వచ్చేసి 550 వరకు ఉందండి.
బిఐఎస్ స్టాండర్డ్ వచ్చేసి ఇక్కడ అది కూడా ఇచ్చాను చూడండి. ఇది బిఐఎస్ స్టాండర్డ్ మనకు యాజ్ పర్ పారామీటర్ ఏంటంటే మీకు 415 నుంచి 700 వరకు అప్గ్రేడ్ ఉంది. మనం బిఐఎస్లో ఉన్నది తీసుకొచ్చి ఇచ్చారు. ఇందులో బ్రోచర్లో ఉన్నది ఆల్మోస్ట్ బిఐఎస్ కోడ్ 1786 ప్రకారంగా మనం ఏది మెయింటైన్ చేస్తున్నాం లిమిటేషన్ అనేది ఇక్కడ ఇచ్చేస్తున్నాం. సో దీని ప్రకారం మనకు మీరు అడిగారు ఒక పాయింట్, డి డక్టిలిటీ అనేది అడిషనల్గా మనకు ఏదైతే కావాలో అడిషనల్ స్ట్రెంత్ కోసం డక్టిలిటీ డి పెడుతున్నాం. సో అది 550 తర్వాత నీడ్ ఉంటే, 550 తర్వాత మనకు ఈల్డ్ టెన్సైల్ స్ట్రెంత్ అనేది 600 నీడ్ ఉంటే మనకు 600 కావాలి కాబట్టి డి అడిషనల్గా పెట్టారు. ఇక్కడ మనకు 600 గ్రేడ్ వచ్చిన తర్వాత ఈల్డ్ స్ట్రెంత్ 600 వచ్చేస్తుంది. Tensile 660 minimum. So 600 ఈల్డే వచ్చినప్పుడు టెన్సైల్ 660 పైన వస్తుంది. సో ఇక్కడ డి నో నీడ్. సో అందుకని 600 తర్వాత మీకు డి లేకుండా నెక్స్ట్ నెక్స్ట్ లెవెల్కి గ్రేడ్ అప్గ్రేడ్ ఇచ్చారు.
ఓకే, thank
D అనేది సీస్మిక్ జోన్స్లో మనకు 550 గ్రేడ్స్ ఉన్నప్పుడు అడిషనల్ స్ట్రెచ్చింగ్ ఉండడానికి, ప్లాస్టిసిటీ అంటే బ్రేక్ కాకుండా స్ట్రెచ్ అవ్వడానికి మెటీరియల్ అడిషనల్గా టెన్సైల్ రావడానికి డి పెట్టారు.
600
సో డి లేకపోతే స్టీల్లో డక్టిలిటీ లేదని మీనింగ్ అయితే కాదు. సో స్టీల్లో మీకు ఈ కోర్ అందుకే మీకు చూపించాను. ఈ core outer side martensite, tempered martensite, internal వచ్చేసి మీకు పియర్లెట్ ఫెరైట్, ఈ లేయర్స్ సాఫ్ట్ కోర్ ఉంటుంది. ఈ సాఫ్ట్ కోర్ ఇంటర్నల్ మధ్యలో మీకు బైనట్ లేయర్ ఉంది. బైనట్ లేయర్ వచ్చేసి మీకు ఈక్యూఆర్ సీస్మిక్ రెసిస్టెంట్ ఇందులో ఉంటుంది. సో ఈ అవుటర్ లేయర్ గ్రేడ్ మీకు టెన్సైల్ వస్తుంది కదా, అవుటర్ లేయర్ వల్లనే టెన్సైల్ వస్తుంది. ఇంటర్నల్ రాడ్ బ్రేక్ అవ్వకుండా ఫ్లెక్సిబిలిటీగా ముందుకు వచ్చి బెండ్ అవ్వడానికి వచ్చేసి సేమ్ ఉంటుంది మూడింటి కూడా, మినిమం, మ్యాక్సిమం, మీన్ వెయిట్.
అంటే రాడ్
ఈ మూడు వెయిట్లో కూడా లోడ్ డిస్ట్రిబ్యూషన్ పర్ఫెక్ట్ ఉంది కాబట్టి ఇక్కడ మీరు మినిమం మెయింటైన్ చేయవచ్చు, మ్యాక్సిమం మెయింటైన్ చేయవచ్చు, మిడిల్ మెయింటైన్ చేయొచ్చు. బిలో స్టాండర్డ్ మెయింటైన్ చేయకూడదు, అబోవ్ స్టాండర్డ్ మెయింటైన్ చేయకూడదు. అబోవ్ స్టాండర్డ్ మెయింటైన్ చేస్తే లాస్ మీకు, బిలో స్టాండర్డ్ మెయింటైన్ చేస్తే లోడ్ డిస్ట్రిబ్యూషన్ ప్రాపర్గా ఉండదు.
మెటీరియల్
ఇప్పుడు టాటాకి జేఎస్డబ్ల్యూ కంపేర్ చేస్తే ఇప్పుడు మీ కంపెనీ మీద ఏం చెప్పగలుగుతారు? మీరు అట్లా ఇస్తున్నారు కదా స్టాండర్డ్.
యాక్చువల్లీ ప్రాపరు మ్యానుఫ్యాక్చరింగ్ ప్రాసెస్గా బ్రాండ్ పక్కకు పెడదాం.
అదే అందుకని అంటున్నాను, ఏం చెప్పగలుగుతారు
సో మన ఎంఎస్ లైఫ్ కూడా బ్రాండ్ పక్క పెడుతుంది.
ప్రాసెస్ మాత్రం
ఎంఎస్ లైఫ్ను ప్రమోట్ చేయలేదు.
నేను బ్రాండ్ అనట్లేదు, నేను జస్ట్ కాంపారిజన్ అంటున్నాను.
మీరు అడిగేదానికి
అదర్ బ్రాండ్స్కి మీకు గల డిఫరెన్స్ ఏంటి?
కాంపారిజన్ చేస్తుంది, జస్ట్ డిఫరెన్స్ కాంపారిజన్ ఏంటి అంటున్నాను నేను.
సింపుల్ ఇంటిగ్రేషన్ అంటే అది బ్రాండ్ నేమ్ మెన్షన్ చేయొద్దు.
ఓకే,
అదర్ పీపుల్స్ ఏంటంటే వాళ్ళ కన్వర్షన్ మెథడ్ ఉంటుంది. లైక్ ఇప్పుడు బిల్లెట్ కాస్టింగ్ చేస్తున్నాం, ఈ బిల్లెట్ కాస్టింగ్ చేసిన తర్వాత పక్కకు పెడుతున్నాం. ఈ బిల్లెట్ తీసుకొచ్చి మళ్ళీ ఎందుకు నేను బ్రాండ్ పేరు చెప్పొస్తున్నా అంటున్నానంటే అందరూ ఉన్నాం మార్కెట్లో.
బ్రాండ్ పేరు ఏమొద్దు, మనం
అవసరం లేదు, అవసరం కాంపారిజన్ జస్ట్.
మనకు కస్టమర్ అడుగుతాడు,
అయితే మీకు ఈ
అదర్ బ్రాండ్స్కి మన దానికి
నేను చెప్పడానికి హెల్ప్ అవుతుంది.
బిల్లెట్ కాస్టింగ్ చేసాము, కంటిన్యూ రోలింగ్ వెళ్ళిపోవాలి. సో ఈ బిల్లెట్ వన్స్ కూల్ అయింది, వేరే దగ్గర ట్రాన్స్పోర్ట్ చేస్తున్నారు. ఇది కన్వర్షన్, ఇది కంటిన్యూ బ్యాక్వర్డ్ ఇంటిగ్రేషన్. ఇక్కడ నుంచి బిల్లెట్ పక్కకి తీసి తీసుకెళ్ళి ఇంకో దగ్గర రోలింగ్ చేయడం. అంటే మీరు పర్చేస్ చేస్తున్నారు అనుకోండి, నా దగ్గర బిల్లెట్ మీరు పర్చేస్ చేస్తారు, మీరు ఒక brand, well known brand advertisement ఇచ్చారు, మీరు తీసుకెళ్ళి ఇంకో ప్లాంట్లో జస్ట్ అంటే రోలింగ్ కాస్ట్ పే చేసుకుని కన్వర్షన్ చేస్తారు. కన్వర్షన్ చేసేటప్పుడు ఏమవుతుంది, ఇక్కడ మెటల్ మ్యానుఫ్యాక్చరింగ్ చేస్తున్నప్పుడు మళ్ళీ తీసుకొచ్చి అది రీహీటింగ్ చేస్తున్నప్పుడు ఖచ్చితంగా metal composition, chemical composition change అవుతుంది, మెకానికల్ కాంపోజిషన్ కూడా చేంజ్ అవుతుంది.
మీది డైరెక్ట్
సో కంటిన్యూ బ్యాక్వర్డ్ integration కాబట్టి ఈ ప్రాబ్లం మన దానిలో రాదు.
ఓన్ integrated
ఇప్పుడు స్క్రాప్ ఎంత పర్సెంటేజ్ మిక్స్ చేస్తారు?
స్క్రాప్ అనేది మీకు స్టీల్లో ప్రైమరీ సెక్షన్లో మనకు ఐరన్ ఓర్ త్రూ వస్తున్నాం. ఐరన్ ఓర్ త్రూ వస్తున్నప్పుడు మీకు కంప్లీట్ స్పాన్సర్ అనేది మనం ప్రాసెసింగ్ చేస్తున్నాం కాబట్టి స్క్రాప్ నో నీడు, ఎందుకంటే స్క్రాప్ కాస్టే ఎక్కువ ఉంటుంది మీకు.
అవసరం ఉండదు.
సో ఐరన్ ఓర్ మీద కంపేర్ చేసినప్పుడు స్క్రాప్ కాస్టే ఎక్కువ ఉంటుంది. ఇంకోటి ఏంటంటే మనకు స్క్రాప్లో యూజ్ చేయడం వల్ల స్క్రాప్ మ్యానుఫ్యాక్చరింగ్ చేయాలంటే బయట నుంచి పర్చేస్ చేయాలి.
ఏరియా మీది ఇక్కడ
అది అడిషనల్లీ నా దగ్గర iron ore manufacturing process plant ఉంది.
ఇక్కడ ఎవరున్నారు ఇప్పుడు అదే డీలర్?
మైన్స్ ఉంది కాబట్టి.
సో మాకు ఆ స్క్రాప్ నో నీడ్. సో మాకు complete sponsor and manufacturing unit మంత్రాలయంలో, కర్నూలు డిస్ట్రిక్ట్లో మంత్రాలయంలో ఉంది. సో మేము ఇది మ్యానుఫ్యాక్చరింగ్ చేసి ఓన్ మైన్స్ ఉంది.
అచ్చా, ఓన్ మైన్స్ ఉందా మీకు?
సో ఓన్ మైన్స్ ఉంది కాబట్టి no need for scrap. So steel scrap
అంటే scrap లేకుండా అది నీకు ఆల్రెడీ ఐరన్ రావట్లేదు కదా, ప్రతి ఒక్క కంపెనీ స్క్రాప్ కంపల్సరీ మెయింటైన్ చేస్తారు.
ఎక్కడ మన మ్యానుఫ్యాక్చర్?
alloys అంటారు, నాట్ అది ఆటోమొబైల్ స్క్రాప్ కాకుండా అలాయ్స్ అంటే, అలాయ్స్ మీన్స్ ఏంటంటే imported like chrome metals, copper metals, మనకు కావాల్సిన కెమికల్ అలాయ్స్ కంట్రోల్ చేయడానికి ఆ మెటల్స్ ఇన్పుట్ తీసుకుంటారు.
ఏ మాకు ఏమో కట్టేటోడు అడుగుతానే చెప్పాల్సిందే, వాళ్ళకి ఏం తెలియకుండా టాటా వాడతాం, టీఎంటీ వాడతాం, ఇవి ఎందుకు వాడాలి, ఇవి ఎందుకు ప్రొవైడ్ చేస్తాం,
సో అది మనం స్క్రాప్ అనుకుంటాం కానీ టెక్నికల్లీ స్క్రాప్ అన్నారు, అది alloy elements.
కొద్దిగా నాలెడ్జ్ ఉంటే మనం కూడా చెప్పడానికి.
So alloy feed చేస్తాం మన కెమికల్ కంట్రోల్ చేయడానికి. లైక్ మీకు ఇందులో ఫాస్ఫరస్ ఎక్కువ వస్తుంది, ఫాస్ఫరస్ని కంట్రోల్ చేయాలంటే మనం అడిషనల్లీ అలాయ్స్ యూజ్ చేయాల్సిందే కదా. సో ఇది ప్రాసెస్.
ఇది ఆల్రెడీ మేము తీసాం, మేము మల్లంపల్లి మాకు ఉండేది మైన్ మల్లంపల్లి ములుగు.
ఇక్కడ ములుగు, ఓకే.
అదే సార్, అది మనకి యూజ్ కాకపోవచ్చు సార్, కాకపోతే ఎక్కువ సిమెంట్కి వెళ్తాం.
అంటే మేము.